హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. సబ్బవరం అయితే వెళ్ళాను కదా, అక్కడ కాలువలో దీపాలు ఏదో వదులుతున్నారనమాట. లాస్ట్ ఇయర్ నేను కూడా కాలువలోనే దీపాలు వదిలేనండి. ఈ ఇయర్ అయితే పినగడి అయితే వెళ్తున్నాను అనమాట. పినగడి అంటే సబ్బవరం దగ్గర శివాలయం ఉంటుంది. చాలామందికి సబ్ వైజాగ్ వాళ్ళకైతే తెలుసు ఉంటుంది. అక్కడ చాలా బాగుంటుంది అనమాట కార్తీక మాసంలో. సరే అని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్ వాళ్ళందరం కలిసి. చాలామంది అయితే అప్పటికే జనాలు ఎక్కువ ఉన్నారండి బాగాను. సరే అని చెప్పేసి ముందుగా శివుడి దర్శనం చేసుకుని తర్వాత వచ్చి దీపాలు వదులుదామని అక్కడైతే నంది నందేశ్వర దగ్గర, తర్వాత ఏమో గజస్తంభం దగ్గర ఇక్కడ దీపాలు అవి పెడుతున్నాను అనమాట. అక్కడ పెట్టేసి అప్పుడు బయటికి వెళ్ళి దీపాలు వెలిగిద్దామని చెప్పేసి ఇక్కడైతే ముందైతే కంప్లీట్ చేసుకున్నాను. అప్పటికి మా ఫ్రెండ్ వాళ్ళు రాలేదు, ఎందుకంటే నాకు ఆవు పాలు కావాలని చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి అవి తీసుకొని వస్తామని చెప్పేసి వాళ్ళు కొద్దిగా లేట్ అయిపోయింది. నేను అంతలో మళ్ళీ మేము బయలుదేరిపోవాలి కదా అని చెప్పేసి నేను ముందుగా అయితే స్టార్ట్ అయిపోయాను. వచ్చేసి మేము దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. అక్కడ దీపారాధన అయిపోయింది, దర్శనం అన్ని చేసుకొని దండం అయితే పెట్టేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అయితే అయిపోయింది ఆ రోజును. నిజంగా మా ఇంటి దగ్గర ఖాళీగానే ఉంది. ఇక్కడ మేము పెట్టిన టైంలో అయితే జనాలు లేరండి. నేను వెళ్ళిన టైంలో అయితే జనాలు తక్కువ ఉన్నారనమాట దీపాలు అవి పెట్టడానికి. తర్వాత అయితే చాలా రష్గా అనిపించింది మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చినప్పుడు. అయితే లోపలికి వెళ్ళి వస్తాను అనమాట. లోపలికి వెళ్ళి వచ్చేసి తర్వాత ఏమో ఇక్కడైతే దీపాలు పెడుతున్నాను. దీపాలు పెడదామని చెప్పేసి బయటకు వచ్చినప్పుడు ఇక్కడ శివుడిది చాలా బాగుంటుంది అనమాట. ఇది చిన్న వీడియో అయితే తీసాను, చూసారా ఎంత బాగుంటుందో. చుట్టూ నీరు ఉంటుంది, మధ్యలో ఏమో శివ శివుడిది ఉంటుంది అనమాట. ఎంత బాగుంటుందో నిజంగాను ఆ లైటింగ్స్ అవన్నీను. తర్వాత ఇవి కోనేరు దగ్గరికి అయితే వచ్చాను దీపాలు పెడదామని. ఇది రోడ్డు పాయింట్లోనే ఉంటుందండి, రోడ్డుకి దగ్గరలోనే అనమాట. ఇక్కడ ఏంటంటే వాటర్లో వాటర్తో కడిగేసి ముగ్గై పెడుతున్నాను. మా పాప చేత కూడా ఈ సంవత్సరం దీపం అయితే వదిలిస్తున్నాను అనమాట. తన చేత కూడా చేయిద్దామని చెప్పేసి అనుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా వదిలి వదిలింది చెరువులో, అదే కాలువలో దీపాలు వదిలింది. ఈసారి కూడాను ఇక్కడ దీపాలు అయితే వదులుతుంది. మా అమ్మాయి ముగ్గు చూడండి ఎంత బాగా వేస్తుందో నిజంగాను. దీన్ని కట్ చేద్దాం అనుకున్నాను కానీ అందరూ చూస్తారు కదా అని చెప్పేసి ఉంచానమాట. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలకి నిజంగానంటే ముగ్గులు ఇవన్నీ నేర్పించాలి, లేకపోతే తర్వాత వాళ్ళకి అవసరం లేకపో ఉండొచ్చు. ఒక్కొక్కసారి అవసరం పడుతుంది పండగలకి ఓటికి. ఇప్పుడు వరకు ముగ్గులు అవి నేను నేర్పించలేదు. ఇంట్లో పనులు అంటే వంట, గిన్నెలు తోమడం, తడిగుడ్లు పెట్టడం ఇంతవరకు నేర్పించాను తప్ప ఈ పనులు అయితే నేర్పించలేదనమాట. ముగ్గు పెట్టడం నేర్పించలేదు. మా అబ్బాయి మా అమ్మాయిని ముగ్గు పెట్టమంటే అలా అయితే పెడుతుందనమాట. దీపాలు వదలాలి కదా అని చెప్పేసి అందుకని చిన్న వీడియో అలా ఉంచాను, తను ఎలా పెడుతుందని చెప్పేసి. ముగ్గులు పెట్టడం రాదు నిజంగాను. అక్కడ మా అబ్బాయి వాయిస్ ఎంత తిడుతున్నాడో, దీది నీట్గా అయ్యి, దీది నీట్గా అయ్యి అని చెప్పేసి వాడి వాయిస్ ఎందుకని కట్ చేశాను. ఇలా అయితే మా అమ్మాయి అయితే ముగ్గులు చాలా లేటుగా అయిపోయిందనమాట.
సరే అని చెప్పేసి నేను ముగ్గులు పెట్టే టైంలో మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇక్కడ దీపాలు వదిలే టైంలో వచ్చేసారు. అరటి తవ్వలు ఉంటాయి కదా, తన దగ్గర ఉండిపోయాను అనమాట. తను వచ్చేలోపు నేను ఇవి కంప్లీట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే మా పాప చేత నేను ఇవన్నీ ముందు ఇక్కడ దీపం పెట్టేద్దామని చెప్పేసి దీపాలు అరటి దవ్వలు తీసుకొచ్చేసింది. ఇలా అయితే దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదండి. నిజంగా ఇంట్లో పెట్టుకుంటాము, ఇంట్లో ప్రశాంతత వేరు, బయటికి వెళ్ళి గుడికి వెళ్ళినప్పుడు ఒక ప్రశాంతత వస్తుంది అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. పిల్లలకు కూడా ప్రతిదీ నేర్పించాలి, పూజలైనా సరే ఏదైనా సరే మనం చేస్తూ ఉంటేనే పిల్లలకు కూడా అది అలవాటు అవుతుంది అని చెప్పేసి నేను చేసే ప్రతి పూజలోనూ మా పిల్లల్ని ఏదో ఒక పని చెప్తూనే ఉంటాను అనమాట. ఏదో ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటారు వాళ్ళను. ఎందుకంటే వాళ్ళకి అలా అలవాటు అవుతుంది కూడాను. రేపన్న రోజు వాళ్ళకి కష్టం అనిపించదు, అయ్యో పూజ అంటే ఇదా అనేసి అనిపించదు. ఎందుకంటే ఎక్కువ నేను వెంకటేశ్వర స్వామి పూజలు అవి దుర్గాదేవి పూజలు చేస్తూ ఉంటాను కదా, చేసినప్పుడు ప్రతిసారి వీళ్ళ హెల్ప్ తీసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఒకదాన్ని చేసేసుకుంటాను, కానీ వీళ్ళకి ఏదో పని చెప్తూ ఉంటే వీళ్ళకి కూడా అన్నీ వస్తాయి, తెలుస్తుంది కూడా. ఆహా ఈ పూజ ఇలా చేయాలి, ఇది ఇలా పెట్టాలి అన్న ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి పిల్లల చేత కూడా నేను చేయిస్తూ ఉంటాను. ఎక్కువ హెల్పింగ్ అంటే మా అబ్బాయి ఎక్కువ చేస్తూ ఉంటాడు. ప్రసాదాలకైనా దేనికైనా వాడు ఒక డెకరేషన్కైనా వాడు ఎక్కువ చేస్తూ ఉంటాడు. తిను తక్కువ అనమాట. తిను ఎందుకో తెలియదు కానీ మా అమ్మాయి ప్రతి పనిలోనూ తక్కువ హెల్పింగ్ అనమాట. ఎందుకంటే చదువుతూనే ఉంటుంది, చదవడంలోనూ దేంట్లో ఒకటి లేట్ అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ మా అబ్బాయి హెల్పింగ్ ఎక్కువ ఉంటుంది, తిను తక్కువ. కానీ తినికి కూడా పాపం అన్నీ నేర్చుకుంటుంది అలాగాను. ఇక్కడైతే దీపం అయితే పెట్టేసాను అనమాట. దీపం పెట్టేసి అయితే నే నీళ్ళలో వదలరు కదని చెప్పేసి అరటి దవ్వకు కూడాను పసుపు కుంకాలు అవి పెట్టేసి ఇవన్నీ చేస్తున్నాను. ఇవన్నీ నేను ఇంటి నుంచి పట్టుకెళ్ళాను అనమాట. పసుపు కుంకాలు ఇవన్నీ పట్టుకొని వెళ్ళి అక్కడ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే అవేం పట్టుకెళ్ళేదాన్ని కాదు, ముందు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని కదా, అక్కడ వాళ్ళవే వాడుకునేదనమాట. తర్వాత అర్థమైంది అలా అంటే దేవుడికి పెట్టేవి ఏదైనా సరే మన సొంతంగా మన డబ్బులతో మనం పెట్టాలి అనేసి అప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకెళ్ళడం మొదలెట్టాను అనమాట. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినా ఎప్పుడూ అలా లేదు, ఫ్రెండ్ తన ఇంటికి వెళ్తేనే మాత్రం వాళ్ళవి వాడుకునేదాన్ని. ఇప్పుడైతే అలా లేదు. తెలుసుకున్నాక ఇది మూడు వందల అరవై ఒత్తులు అయితే వెలిగించేస్తున్నాను అనమాట. మా పాప చేత కూడా మూడు వందల అరవై ఒత్తులు వెలిగించాను. తను టెన్త్ మంచి మార్క్స్తో పాస్ అవ్వాలని ఎక్కడికి వెళ్ళినా అదే వస్తుందన్నమాట. ఏ గుడికి వెళ్ళినా ఎక్కడ దండం పెట్టుకున్నా మంచి మార్క్స్తో పాస్ అయిపోవాలి అన్న ఇదే వస్తుంది, ఇంకే ఆలోచన ఏ కోరికలు రావట్లేదండి నిజంగాను. పాస్ అవుతుంది ఆ నమ్మకం ఉంది, పాస్ అయిపోతుంది అన్న ఉన్నా కూడాను ఎందుకు టెన్త్ కదా టఫ్ ఉంటుంది కదా బోర్డ్ ఎగ్జామ్స్ కదా అన్న ఫీలింగ్ అనమాట. అందుకని ఎటు వెళ్ళినా కూడా అదే వస్తుంది. దీని చేత కూడా దండం పెట్టుకొని దీపాలు అయితే వదిలించేస్తాను అనమాట. అక్కడ దీపాలు వదిలేసి ఆకాశ దీపం వదులుతారు కదా, ఆ టైం వరకు ఉందాం అనుకున్నాం కానీ లేట్ అయిపోతుందని చెప్పేసి మేము బయలుదేరదాం అనేసి ఫాస్ట్గా అయితే చేసాము. ఇక్కడైతే దీపాలు అయితే వదులుతున్నాను. చాలా బాగుందండి నిజంగాను. కార్తీక మాసంలో ఈసారి మాత్రం కొత్తగా అనిపించింది నాకు. ప్రతిసారి కాలువ దగ్గర వదులుతాను, లేదంటే ఇంట్లో వదిలేసేదాన్ని ట్రబ్లో నీళ్ళు పెట్టి. ఈసారి మాత్రం అక్కడ వదలడం చాలా హ్యాపీ అనిపించింది నిజంగాను.
స్వామి శరణమయ్యప్ప. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇప్పుడు ఎవరైనా ప్రమిదలు ఉంటే లైన్గా దీపారాధన కూడా చేసుకోవచ్చమ్మా. అలాగనే శివుడు.
ఈ ప్లాష్
అమ్మమ్మ,
అమ్మమ్మ చెప్పు,
వాట్సాప్లో మెసేజ్ వచ్చింది.
ఏమని మోహిత్, ఏమని వచ్చింది? దివు ఓకే. ఏమ ఇలా అయితే దీపాలన్నీ వదిలేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఆ దీపాలు అవన్నీ ఒత్తులు అవన్నీ వేసారు. ఆకాశ దీపం వెలిగేంత వరకు అంటే అవదని చెప్పి బయలుదేరిపోయాము. ఉదయం నుంచి పిల్లలు ఉపవాసంతో ఉన్నారనమాట, ఇద్దరు పిల్లలును ఏమీ తెలియదు. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ అప్పటికే లేట్ అయిపోయింది, ఇంకెందుకని చెప్పేసి టిఫిన్ అయితే చేసేద్దామని హోటల్ దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. ప్రభా దగ్గర ఎన్ఏడిలో ఉంటుంది. అక్కడ ఏంటంటే నేను ఇడ్లీ తిన్నాను, తర్వాత కారదోశ అనమాట, గీ గీ కారదోశ అండి. నెక్స్ట్ ఏంటంటే మా అమ్మాయి ఏమో దోశ తినేసింది. నిజంగా వీడేమో ఎక్కువ ఆకలేస్తుందని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాడు. కొద్దిగా తిని కొద్దిగా వదిలేసాడు, సరిగ్గా పూర్తిగా కూడా తెలియదు. నాకు ఇలా టిఫిన్ చేశాక వేడి వేడిగా టీ కానీ కాఫీ కానీ తాగితే చాలా రిలాక్స్ అనిపిస్తుంది. అదే ఇంట్లో తిన్నప్పుడు అనిపించదు, కానీ బయట ఎక్కడైనా టిఫిన్ చేసినప్పుడు తాగి తిన్నప్పుడు నాకు టీ తాగాలని చాలా ఇష్టం అనమాట. ఇలా అయితే టీ తాగామండి. టీ తాగేసి బిల్ అయితే కట్టేసి బయటకు వచ్చాక ఒక అతనేమో ఫుడ్ కావాలనేసి అంటే డబ్బులు ఇస్తుంటే ఆకలేస్తుంది అన్నాడు అనమాట. సరే అని చెప్పేసి మా పాప చేత ఇడ్లీ అయితే ఇడ్లీ తింటా అన్నాడు. ఇడ్లీ అయితే పార్సల్ చేసి ఇచ్చేసాను. ఇక్కడ ఏంటంటే ఇంటికి వచ్చాక ఆవు పాలు చంద్రుడికి చూపించేసి పిల్లలకైతే పడుతున్నానండి. అలా పడితే మంచిదంట. ఇంకా బయటకైతే వెళ్ళలేదు, లాక్ చేస్తానని చెప్పేసి ఇక్కడ మా కిటికీలోంచి కనిపిస్తుందని చెప్పేసి చంద్రుడికి చూపించేసి ఆవు పాలు అయితే పిల్లలిద్దరికి ప పట్టేసాను. ఇలా అయితే మా కార్తీక పౌర్ణమి అయితే కంప్లీట్ అయిపోయిందండి. నిజంగాను ఈ సంవత్సరం ఎందుకు డిఫరెంట్గా కొత్తగా అనిపించింది. ఎందుకంటే వేరే వేరే గుళ్ళకి వెళ్ళడం ఇవన్నీ. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.